నేతృత్వం దాతృత్వం తోటి ఈ వన మహోత్సవం మీరు అడవి మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ముందుకు వెళ్లాలని కోరుకుంటూ ఇప్పుడు మన ముందు విజన్ పోలవర ప్రదాత అమరావతి నిర్మాత నవ్యాంధ్ర దివ్యాంధ్ర భవ్యాంధ్ర స్వచ్ఛ సంతోష హరిత ఆంధ్రప్రదేశ్ గా కావాలి అనే ఆశతోటి నిరంతర శ్రామికులు బడుగుల లీడర్ బలహీనల పీడర్ తాడితుల ఫాదర్ పీడితుల వెల్విషర్ వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు కేడర్ లీడర్ బడుగుల ఫీడర్ బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు వారి కర్తృత్వం మిత్రుత్వం నేతృత్వం దాతృత్వం భాతృత్వం సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ ఆకాంక్ష ఆశయం ఆదర్శం తోటి వారిని ప్రార్థిస్తున్నాను మీ ఇద్దరు కృష్ణార్జున్ లాగా మంత్రాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపించాలన్నదే మా కోరిక థ్యాంక్ యూ తెలుగు లెక్చర తెలుగు లెక్చరరా మీరు టీచరా లేకపోతే మీరు టీచరా తెలుగు టీచర్వా సబ్జెక్ట్ ఓకేమ్మా ఓకే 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 నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నా ఓకే అమ్మా మిత్రులు గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్య ముఖ్యమంత్రి శ్రీ కొడుదల పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రి గౌరవనీయులు శ్రీ పెంబసాని చంద్రశేఖరరావు గారు గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రవణ్ కుమార్ శ్రావణ్ కుమార్ గారు గౌరవ శాసన మండలి సభ్యులు యేసు రత్నం గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ గౌరోనీలు అనంతరామ్ గారు ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ గౌరోనీలు చిరంజీవి చౌదరి గారు జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరి పర్యావరణ ప్రియులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు మా కార్యక్రమం అయితే నరసారావుపేటలో ఉంది ఓసారి వాతావరణం అనుకూలించకపోతే మనం ఏమీ చేయలేం మేమిద్దరం కలిసి అక్కడికి వెళ్ళాలి అక్కడ జేఎన్టీవీలో ఈ చెట్లు నాటే కార్యక్రమం పిల్లలతో కలిసి చేయాలనుకున్నాం అక్కడ మిస్ అయ్యాం ఇక్కడ పిల్లలతో కలిసి ఈ కార్యక్రమం చేసే పరిస్థితికి వచ్చాం చాలా సంతోషం ఒక మహత్తరమైన కార్యక్రమం ఒక శుభ కార్యక్రమం ఎన్నో పనులు చేస్తాం కానీ కనీసం చెట్లు పెట్టడం కనీసం చెట్లు పెట్టకపోయినా చెట్లు పెట్టేది చూడడం ఇది మంచి కార్యక్రమం అవునా కాదా మీరే చెప్పండి పిల్లలు అవునా ఇప్పుడు ఒక్క నిమిషంలో మాకు ఒక ఆలోచన వస్తే నేను ప్రమాణం చేయించొచ్చు లేకపోతే మా మిత్రులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేయించచ్చు కానీ మేము అనుకున్నది భవిష్యత్తు మీది మీరు చేస్తే మేము ప్రమాణం చేయాలి మీ దగ్గరనే చేయించాలని మీ నాయకత్వంలో మేము చేశాం అది ఈ ప్రభుత్వం యొక్క అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఏ పని చేసినా మీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుంటాం